గోవు పవిత్రం, సకల దేవతల నిలయం. గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించిన ఫలం దక్కుతుందని పరమేశ్వరుడు పార్వతీమాతతో అన్నారు. గోమాతను పూజిస్తే సకల పాపాలు పోతాయి, ఆరోగ్యం కలుగుతుంది, ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. గోవు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తే భూమండలం తిరిగిన ఫలం కలుగుతుంది. గోమాత మహత్యాన్ని తెలుసుకొని విదేశీయులు గోమాత పూజ మరియు సేవ చేస్తున్నారు. గోశాలలు నిర్మించి గోరక్షణ చేస్తున్నారు. గోమాంసం మన దేశంలో కొన్ని రాష్ట్రాలలో చట్ట విరుద్ధం అయితే కొన్ని రాష్ట్రాలలో అది తప్పే కాదు. Kerala, West Bengal, Arunachal Pradesh, Meghalaya, Mizoram, Nagaland, Tripura, Sikkim, Goa, Dadra and Nagar Haveli, Daman and Diu and Puducherry ఈ రాష్ట్రాలలో గోవధపై ఎలాంటి నిషేధం లేదు. ఇక్కడ గోమాంసం అమ్మడం నేరం కాదు. ఎంతో మహిమగల గోమాతను ఎలా వధిస్తారు? ఎలా తింటారు? బుద్ధి ఉండాలి కదా! ఎక్కడో కాదు, మన దేశంలోనే కొన్ని రాష్ట్రాల్లో గోవధ, గోమాంసం తప్పు కాదు, చట్టవిరుద్ధం కాదు అంటే ఏమి అనాలి? హిందూ దేశంలో హిందువులు ఉండే చోట గోరక్షణకు ఉద్యమించకుంటే ఎలా? గోమాతను రక్షించండి, గోవులను పూజించండి, సేవించండి.